అర్హులైన జర్నలిస్టులకు త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు. సో కేసీఆర్ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పిండు జర్నలిస్టులందరికీ. జర్నలిస్టులను అసలు మొదట్లో కేసీఆర్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టుల గురించి చాలా గొప్పగా చెప్పిండు. ఇక అబ్బాబ్బాబ్బాబ్బా ఏం మాట్లాడుతున్నారు సార్, అబ్బా నిజంగా స్వరాష్ట్రం సాకారమైనాక మా కలలు జర్నలిస్టుల కష్టాలు తీరుతాయని అనుకున్నాం. మళ్ళీ 10 ఏళ్ళు పొగిడి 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 బిస్కెట్లు వేసి వేసి ఏడేసిన గొంగళ అనే ఉంది. మళ్ళీ జర్నలిస్టుల జీవితాల్లో ఎలాంటి మార్పులు జరగలేదు, వాళ్ళ బతుకుల్లో ఎలాంటి మార్పులు రాలేదు. బంగారు తెలంగాణ అంటే వాళ్ళ కుటుంబం బంగారం అయింది, కానీ జర్నలిస్టుల భవిష్యత్తులో ఏం మారలేదు. సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయినామని స్వయాన కల్వకుంట్ల కవితక్కనే అన్నది. సో మరి వీళ్ళన్నా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా, ఏం చేస్తున్నారో చూద్దాం ఒకసారి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండు, అర్హులైన జర్నలిస్టులందరికీ త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలైన విలేకరులు, వృత్తి నిర్వహణలో చనిపోయిన వారి కుటుంబాలకు అత్యంత ప్రాధాన్యం కల్పిస్తామని పేర్కొన్నారు. మండల, నియోజకవర్గ స్థాయిలో పనిచేస్తున్న వారిని ఆదుకోవడానికి ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తామని వెల్లడించారు. విధి నిర్వహణలో చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకు నెలవారీ పెన్షన్, అనారోగ్యం, ప్రమాదాలకు గురై అచేతన స్థితిలో ఉన్న వారికి మంత్రి శుక్రవారం హైదరాబాద్ నాంపల్లిలోని మీడియా అకాడమీలో అకాడమీ కార్యాలయంలో ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం అసంపూర్తిగా వదిలేసిన తెలంగాణ మీడియా అకాడమీ భవనానికి మరమ్మతులు పూర్తి చేసి ఈ నెలాఖరులోగా ప్రారంభిస్తామని చెప్పారు. జర్నలిస్టుల సంక్షేమానికి విడతల వారీగా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన 42 కోట్లను ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దానిపై వచ్చే వడ్డీని వారి సంక్షేమానికి అకాడమీ ఖర్చు పెడుతుందని అన్నారు. మరణించిన జర్నలిస్టుల కుటుంబాలకు చెందిన 597 మందికి 1,00,000 రూపాయల ఆర్థిక సాయంతో పాటు 5 ఏళ్ల వరకు నెలకు 3,000 చొప్పున పెన్షన్ అందజేస్తామని తెలిపారు. వారి పిల్లలకు ట్యూషన్ ఫీజుల కింద 1 నుంచి 10వ వరకు చదివే వారికి 1000 చొప్పున గరిష్టంగా ఇద్దరికి అందిస్తున్నామన్నారు. Media academy chairman K Srinivasa Reddy మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమానికి నిధులు పెంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి, సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్ వినయ్ కృష్ణారెడ్డి, అట్లాగే పలువురు పాత్రికేయులు తదితరులు అయితే పాల్గొన్నారు. సో మొత్తంగా అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి కూడా రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్తున్నటువంటి పరిస్థితి.